హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాత్రికి అయితే మేము పెద్ద కాకరకాయ చపాతీ చేస్తున్నా. ఇంకా పెద్ద కాకరకాయలు తెచ్చి మా ఆయన 2 రోజులైంది. ఈరోజు అయితే చేస్తున్నాను మరి.
ఎట్టట్లా దేవుని పుణ్యాన చేస్తున్నావు, లేకుంటే ఫ్రిడ్జ్లోనే కుళ్ళిపోతుండే ఒకసారి.
కుళ్ళిపోతాయి.
ఎన్నిసార్లు కుళ్ళిపోగొట్టలేవు.
బాగా చెప్తా.
ఒకటి రెండు పెట్టేది దాంట్లో అట్లే.
ఇంకా కాకరకాయలు ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, అవి మా పెద్దమ్మ ఇచ్చిందనమాట. అవి ఇంకా బకెట్లో ఉన్నాయి, అట్లే పెట్టినా.
అదే ఏమైతుండే అన్నీ చేసింటే.
ఇంకా అవి అయితే ఇంకా బాగా చెట్టు మీద కాకరకాయలు బాగుంటాయి అనమాట, బాగా టేస్ట్గానే.
కాదా? పొద్దునగా తింటుంటే కదా బాగుంటుండే, ఏమైతుండే.
అవి తొందరగా ఎర్రబడవు, ఇవి తొందరగా ఎర్రవుతాయి కొనుక్కొచ్చినవి.
కొనుక్కొచ్చినవి అవి బాగానే కాకరకాయలేమో మరి.
బాగున్నాయి. ఇవి తొందరగా ఎర్రవుతాయి అనమాట. మన చెట్టు మీద అయితే కొంచెం మనము కొంచెం సైజు తక్కువ ఉన్నప్పుడే వేరుకుంటాం కదా, అవి తొందరగా ఎర్రబడవు అనమాట. మరి ఈరోజు అయితే పెద్ద కాకరకాయ చపాతీ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఏమంటారు షేర్ చేయండి. రోజు చెప్పినా మర్చిపోతాను చూడండి నేను.
సపోర్ట్ చేయండి,
సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరి
ఏముంది ఫ్రెండ్స్ ఇక్కడ
సరేనా? కాకరకాయలు ఇట్లా రౌండ్ కోసుకొని పెన్న మీద వేపుకొని చేస్తే బాగుంటాయి. ఇంకా కొంతమంది ఇట్లా రౌండ్ కోసుకున్నాక నూనెలోగానే వేపుకుంటారు.
నూనెలో వేపింది కూడా బిర్యానీ ఉంటుండే
నూనెలో వేపితే కొంచెం నూనె ఎక్కువ కావాలి కదా, ఇట్లా పెన్న మీద వేపుకుంటే కానీ బాగుంటుంది టేస్ట్ అయితే.
కదా. పెన్ను మీద కన్నీగా దగ్గరికి కావాలి కదా అవి.
కన్నిగా ఏం కన్నిగా
కాదా చిన్నగా ఏగల బాగా నల్లగా అయితే బాగా
అంటే బాగా బాగా కాలాలన్నమాట. బాగా కాలితే బాగుంటుంది టేస్ట్ అయితే.
టైం బాగా తీసుకుంటుంది.
మనం సేమ్ మనం చిన్న కాకరకాయలు ఎట్లా వేపుకుంటాము అట్లా బాగా వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది. టైం అయితే బాగానే పడుతుంది. మరి కొంచెం ఏమంటే ఇవి మందం కోసుకోకుండా కొంచెం పలసాగా కోసుకోవాలి, అప్పుడైతే తొందరగా కాలుతాయి అనమాట.
పడుతుంది.
పెద్ద కాకరకాయ జొన్న రొట్టె కంటే చపాతీలకైతే బాగుంటుంది, అందుకని ఇంకా చపాతీ చేస్తున్నా ఈరోజు.
చపాతీలకు బాగుంటుంది,
మరి
దాని రొట్టెలకు కూడా బాగుంటుందిలే. రొట్టెలు బాగా చేస్తే.
రొట్టెలు బాగా చేసేది మరి బలాకం చేస్తామా. ఇంకా కాకరకాయలు వేపుకుంటే నేను చపాతీ పిండి అయితే కలుపుకుంటాను. చిల్లర వేస్తాను. ఇంకా సామాన్లన్నీ బార్లీలో ఎట్లా ఉన్నాయండి. కొంచెం ఉప్పు వేసి నీళ్ళు వేసినాను దీంట్లో, అంటే రాళ్ళు ఉప్పు కదా ముందే వేసి నీళ్ళు అయితే వేసిన. చపాతి పిండి కలుపుకునేది కానీ చెప్పాలనుకోవచ్చు మీరు, కానీ కలుపుకుంటున్నాను కాబట్టి చూపిస్తున్నాం అనమాట.
ఇంకా రేపైతే నేను సేనుకైతే పోను, ఇంటికాడ ఉంటే బట్టలు దండిగా ఉన్నాయి, బట్టలు పిండేవి.
రేపు అన్నీ కంప్లీట్ చేసుకో అన్నీ.
మరి.
మర్నాటి నుంచి ఒక ఐదు మందిని చేసుకొని మరి కసిగి లేకపోదామండి ఏడన్నా వెళ్ళినవి.
మరి చిన్నగా అప్పుడే ఒకసారి పొగాకు చేను కసిగిలినాం కదా ఫ్రెండ్స్.
పొగాకు.
మరి ఇంకా అప్పుడు ఇడిచినవి సన్న చెట్లు అన్నీ మరి ఇప్పుడు వచ్చినాయి అనమాట. మరి ఇంకా రెండోసారి పోవాల. చేను వేసినాక బట్టలు పిండాలంటే అసలుకి.
మాట్లాడుకుంటే దేనికి వేసినట్లయితే గోధుమ పిండి.
నిజమా?
ఆ?
లేదులే.
లేదా? ఇట్లానే కాకరకాయలు.
ఇంకా లేదురా, ఇంకా మంట అట్లానే ఓ చేత్తో నువ్వు.
వచ్చేస్తే నాకు రాదు.
చేను వేసినాక ఇంట్లోనే సామాన్లు ఎక్కునేది, కసులు నొక్కునేది, వంట చేసుకునేది అదే సరిపోతుంది అనమాట. బట్టలు పిండాలంటే కొంచెం ఓపిక తక్కువ వస్తుంది. అంటే కొన్ని ఉన్నప్పుడే పిండుకోవాలా, ఎక్కువైనాక పిండకపోతే అవి.
నీకు ఇంకా అదొకటి వస్తుంది కదా 2 నాలుగుకోసారి బ్యాన్.
బేనా? ఏం బేనా?
జ్వరం జ్వరము.
జ్వరం వచ్చి నువ్వు ఉపాసం ఉన్నావు కదా, నాకు జ్వరం వచ్చింటే.
సింక్ ఉంటే నీకు బాగా దగ్గర అనుకూలంగా ఉండే కదా ఆడ. సింక్ లేని దానికి తిప్పలు.
సింక్ లేదనుకుంటే ఇంకా ఇప్పుడైతే కొంచెం అలవాటు అయింది. ఫస్ట్లో అయితే చెయ్యి కడుక్కోవాలంటే ఇంకా.
సింక్ కల్లా పోతుండే.
మరి. చపాతీ పిండి అయితే కలుపుకున్నాం కదా, ఇప్పుడు కాకరకాయలు అయితే వేపుకుందామండి మరి.
నూనె ఎంత బిర్యానీ అయిపోగొట్టావు కదా, 5 లీటర్ల నూనె.
ఎన్ని రోజులే అనుకున్నా.
ఆ?
పండగకు తెచ్చింది ఇది.
నూనె ఎక్కువ వాడేది నువ్వు.
ఏం వంటలు చేస్తున్నాను ఇప్పుడు? వాడే వంటలన్నీ చేస్తే అవునప్ప వాడుతుందని. పొద్దున్న లేస్తే ఇంకా అన్నం పప్పు.
అయిపోయినా ఏగేవి అన్నీ?
ఇంకా ఒక వాయి కానీ అయినా ఇంకొక వాయి కానీ వేయగలంగా.
మరి అప్పుడేం తిరువాతకేసావా?
ఉల్లిగడ్డ మగ్గుతుంది, తర్వాతకి వేస్తే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట పని.
వేసాడు.
ఇంకా కాకరకాయలు తిరువాతకైతే ఇంకా 2 స్పూన్లు నూనె అయితే వేసిన. నూనె అయితే వేడి కావాలన్నమాట. వేడైనాక కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇంకా నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర వేస్తున్నా. కొంచెం జీలకర్ర, ఉల్లిగడ్డ, టమాటా, కరివేపాకు వేస్తా. కొంచెం చిటపట అన్నీ అండి జీలకర్రలు.
ఉల్లిగడ్డలు అన్నిట్లోకి ఉల్లిగడ్డలు వాడాల్సిందే కదా. దానికనే ఒకసారి అంత రేట్ ఎక్కేది అవి.
ఒకసారి ఎక్కుతాయి, ఒకసారి తగ్గుతాయి.
ఒకసారి కన్నీగా అగ్గువైపోతాయి.
ఈ సంవత్సరం ఉల్లిగడ్డలు అయితే కొంచెం రేటు బాగున్నాయి ఉల్లిగడ్డలు వేసుకున్న వాళ్ళకి.
ఈ సంవత్సరం ఉందిలే బాగానే. లేకుంటే ఆట కుళ్ళిపోయేది, వానలు ఎక్కువ.
పర్వాలేదు. రేట్ తక్కువ ఉంటుండే కదా, కొంతమంది ఎక్కువ పెట్టుబడికి వస్తుండలేదు. ఈసారి కొంచెం రేటు ఉన్నాయి కాబట్టి పర్లేదు మరి. ఇంకా ఉల్లిగడ్డ అయితే మగ్గుతుంది. ఇంకా కాకరకాయలు కానీ ఇంకా కొంచెం వేగాల. ఈ లోపల నేను కొంచెం ఇది అల్లం అది నూరుకుంటాను.
అల్లము బెల్లమా? అల్లము, ఎల్లిపాయలు.
బాగా అనుకుంటుంది అల్లము బెల్లం అని.
ఆడ బెల్లం పెట్టావు కదా.
దానికోసమే బాగానే బెల్లం, ఎల్లిపాయలు, కొంచెం అల్లం.
బెల్లం బెల్లం కూడా దీంట్లోకి వేసావు కదా, దాంట్లోకి వేసేదే?
బెల్లం దాంట్లోకి వేస్తాను మరి.
అవునా? కడగల్లా?
కొంచెం ఎల్లిపాయలు, కొంచెం అల్లము ఇవైతే మెత్తగా దంచేసుకుందామండి. ఇంకా ఇది ఎల్లిపాయ కారం నూరింటి కదా మధ్యాహ్నం, కారం అట్లే ఉంది, ఎర్రగా వచ్చింది దానికోసం.
ఏమవుతుంది అది?
దీంట్లోనే కొంచెం తగినంత ఉప్పు, తగినంత ఉప్పుగా కొంచెం బెల్లం ముక్కగానే వేస్తాను, టేస్ట్ బాగుంటుంది.
బెల్లమేం అవసరం లేదు. బెల్లం వేయరాదు, వేయరాదు బెల్లం, తీపి వస్తుంది.
బాగుంటుంది కొంచెం కొత్తిమీర. ఏం ఎక్కువ వేస్తాం మనం తీపి వచ్చేకి, ఒక్క ముక్క
చేదుంటే ఏమవుతుంది? కాదు, చేదుంటే ఏమవుతుంది? బాగా మంచిది కదా చేదు తింటే. చేస్తే చేదు రావు. ప్రతిసారి వేస్తుంటే బెల్లము
వేస్తా, ఒక్కోసారి వేస్తాను, ఒక్కోసారి వేయను.
చెయ్యగానే కిందికి పడుతుంది చూడు. మగ్గలు అన్నా ఉల్లిగడ్డ టమాటా
ఉల్లిగడ్డ ఇంకా కొంచెం మగ్గాల. 2 స్పూన్లే కదా నూనె వేసింది, నేను ఎక్కువ వేసింది, ఏం ఎక్కువగా అనిపిస్తుంది.
ఏ వేస్తాను సపరించి.
2 స్పూన్లే వేసింది. ఇంకా కాకరకాయలు కానీ ఇంకా కాలినాయి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసేస్తా.
ఏమన్నా తీసుకో. పెనం గడ్డ పెట్టు.
వైర్ ఉందా? ఉల్లిగడ్డ టమాటా పండు ఇంకా కొంచెం మగ్గాల. మగ్గిన తర్వాత అయితే మనము కారము పసుపు అన్నీ వేసేసుకున్నాము. ఇంకా ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో మనం పసుపు కారం వేసుకున్నామండి. ఇంకా అన్ని మనం నూరు పెట్టుకున్న మసాలాగానే వేసేసుకున్నాము. కొంచెం పసుపు 2 స్పూన్లు కారం వేసిన. ఇప్పుడు మనం నూరుకున్నాం కదా ఈ మసాలా అయితే వేసేస్తా. దీంట్లోనే 1 స్పూన్ ధనియాల పొడి, అల్లము కొత్తిమీర వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం పచ్చివాసన వేసే వరకు వేయించుకోలేదు.
డైలీ వీడియో పెట్టండి అక్క అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, మరి ట్రై చేస్తున్నాం డైలీ పెట్టాలని వీడియో అయితే. ఇంకా టైం ఉన్నప్పుడు అయితే పెడతాం చూడండి. ఇంకా ఏమంటే మా ఛానల్ ఒకటి మర్చిపోకుండా చూడండి ఫ్రెండ్స్. మరి ఇంక పని ఉంటే ఎక్కువ సెల్లో పని ఉంటే వీడియో తీసేకి కుదరదు అనమాట టైము. మనం వేసుకున్న మసాలా కానీ బాగా మగ్గింది. ఇప్పుడైతే కాకరకాయలు వేయించుకున్న కాకరకాయలు వేసుకుంటున్నా. కాకరకాయ రాత్రిపూట తింటే ఎక్కువ అరగదంట, అరగదు మరి గుడ్డు కానీ కాకరకాయ కానీ.
ఎవరండి? సరిపోతుంది.
బాగా కలుపుకున్నాం కదా, ఇంకొక 2 నిమిషాలు అయితే చిన్న మంట మీద అయితే మగ్గించుకుందామని. ఈ లోపల ఇంకా చపాతీకి అయితే పెట్టేస్తా. బండ అప్పుడే కడిగినా కొంచెం నీళ్ళు వేసి తుడుస్తా మరి.
కడిగినా కానీ ఎంతో ఒకటి పడుతుంది, తెల్లగానే వస్తుంది.
తెల్లగా అవుతుంది. టీ ఉందా కొంచెం?
ఇంకేం టీ వద్దురా, ఎవరు తాగుతారు?
కాదు చెప్తున్నా టీ ఉండే.
నువ్వే తాగు. మనం తినేటప్పుడు టీ ఏం తాగుతారు?
నేను కానీ తాగనబ్బా. కాకరకాయ అయితే మగ్గింది చూడండి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తా మరి.
కలర్ఫుల్ వచ్చేటప్పుడు కాకరకాయ కాకరకాయ.
కాకరకాయ మాత్రం టేస్ట్ బాగుంటుంది, సేదు ఎక్కువ ఉండదు, సేదు కానీ ఎక్కువ ఉండదు. మనం పెనం మీద వేపుకుంటాం కదా కాకరకాయలు, అందుకని సేదు కానీ తక్కువ ఉంటుంది.
చపాతీ స్టవ్ బంద్ చేసివే.
స్టవ్ అయితే బంద్ చేసిన, కాకరకాయ రెడీ అయింది.
ఇన్నాళ్ళు నూనె వేసి తిక్కుతుంటారు కదా చపాతీలు.
ఇప్పుడు నూనె ఎవరు వేయరు, తక్కువ.
వేయాలి ఒకసారి, ఒకసారి అని చేయట్లా.
నూనె వేసా.
ఎట్లుంటాయి, బాగుంటాయి లేదా చూడు, చెయ్యి మరి ఇప్పుడు.
బాగుంటుంది టేస్ట్. నూనె నూనె ఉంటుంది కాబట్టి.
మరి
పిండి వేయకోకుండా నూనె వేసి తిక్కాలి.
ఇప్పుడు రాదా?
ఇప్పుడు ఎట్లా వస్తుంది? ఫస్టే తిక్కాలి.
అవునా? ఇంకో చపాతీ దిక్కు అట్లా.
ఇప్పుడు కొంచెం నూనెలు ఎక్కువ వాడతారు కాబట్టి నూనె వేసి తిక్కోరు చపాతీలు తక్కువ.
అవునా? పిండి అదే ఇది.
ఆశీర్వాదం ఇది.
ఆశీర్వాద.
ఆశీర్వాదే కదా.
అయిపోయలే కదా, ఉంది కదా ఇంకా అది.
నూనె వేసి తిక్కల.
నూనె వేసి తిక్కు చూద్దాం ఎట్లా పొంగుతుందో చూద్దాం చపాతీ.
పిండి వేసి తిక్కితే ఎంత చపాతీ బాగా పలసాగా వస్తుంది.
నూనె వేసి.
నూనె వేస్తే కానీ వస్తుంది, అదొక రకం అనమాట టేస్ట్.
మేము నూనె వేసి తిక్కుతుండే ఎంత బాగుంటుండే.
నూనె అంటే ఇట్లా మధ్యలో పిండి వేసి మళ్ళీ తిక్కుతుంది మడతేసి. ఇప్పుడు ఏం లే, డైలీ తింటారు కాబట్టి రొట్టెలు చేసుకున్నట్లు చేసుకుంటారు. ఇక నీ కోరిక మేరకు నూనె వేసి తిక్కినాను చపాతి.
నా కోరిక మేరకుతే ఎట్లా వస్తుందో నా కోరిక చూద్దాం. నా కోరిక మడతలు పెట్టేవాడా
నూనె వేస్తే ఏడ ఏ లేదు, అదేం కాదు, ఏమవుతుంది దానికి.
తిక్కినప్పుడు? అదే
పిండి బాగా నానింది అప్పుడు కాకరకాయ చేస్తారు.
పిండి ఆశీర్వాదం అంటే బాగా మెత్తగా బాగుంటుంది చపాతీ కూడా.
తొందర నానుతుంది.
మనం ఆశీర్వాదం తినములే.
తక్కువ. అది బాగా వచ్చింది.
ఏ ఎక్కువ కాల్చినట్టయితే ఇది. ఏమేసి వాడు నూనెతో తిక్కితే అయిపోయాను.
నవ్వు నూనె వేయమంటే నూనె వేసి తిప్పి మరి ఏం చేయాల?
నూనె నూనె ఉంటుంది మేము దిక్కితే చపాతి ఇడుస్తూనే మరి ఇట్లా సైడ్.
అటు సైడ్కి వేస్తుంది.
మరి సరేలే చేసేడు అన్నీ.
ఇట్లా చేయాలా? పిండి వేయాలా?
ఎట్లా నీ ఇష్టం వచ్చినట్లు ఇంకా మామూలు పిండి అయ్యి నాకు ఆ రెండో ఒకటి తీసి పెట్టు ఇంకా.
పిండి వేయాలా? ఒకటే నూనె వేసింది.
ఆడొకటి ఉండదు కదా.
అదే
చేయండి.
మరి ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మా వంట అయితే ఇంకా పెద్ద కాకరకాయ చపాతీ చేసినా. మరి మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డైలీ ఒక వీడియో పెట్టాకైతే మా ట్రై చేస్తాం మరి ఎట్లన్నా కానీ, అంటే కొంచెం పని తక్కువ ఉన్నప్పుడు కానీ వీడియో అయితే తీస్తాం మరి. ఇంకా లేదంటే మన ఛానల్ కానీ ముందుకు పోదు కదా, అందుకని ఇట్లా ట్రై చేస్తామండి. మరి మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. మరి మరొక వీడియోతో మీ ముందు ఉంటాం ఫ్రెండ్స్. Bye friends.